ఒక్కరు ఎవరైనా ఒక్కరు ఒక్క చెయ్యి పైకి లేపి నీ వలన రాచమల్లు ఓ ఎమ్మెల్యే, నీ వలన మేము ఈ భూమి నష్టపోయినా, ఈ డబ్బు నష్టపోయినా, మానసికంగా వేదనకు గురైనా, శారీరకంగా బాధపడినా, నువ్వు మమ్మల్ని కష్టపెట్టినావు, బాధ పెట్టినావు, మమ్మల్ని దోచుకున్నావు, దోపిడీ చేసినావు, ఇటువంటి ఏదైనా సరే నా వలన కష్టం కానీ నష్టం కానీ జరిగి ఉంటే ఒక్కరు చెయ్యి పైకెత్తితే రాచమల్లు నామినేషన్ వేయడని అన్నా సమక్షంలోనే చెప్తా ఉన్నా. ఒక్క చెయ్యి పైకి లేస్తే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎవరైనా సరే నా వలన బాధితుడు ఒక్కడుంటే ఏ ఒక్క ఆర్యవైశ్యుడు వ్యాపారస్తుడు నామినేషన్ వేయ తమ్ములారా, అన్నలారా.
మరి నేను చెప్పినట్టే మీరు ఆలకించాలా ఒక్క మాట శ్రద్ధగా? నేను చెప్పినట్టే వరదరాజరెడ్డి గారు ఇంతమంది ఆర్యవైశ్యుల సమక్షంలో నా వలన ఎవరికి నష్టం జరగకుండా ఉంటే, నా వలన మీరు ఎవరు బాధపడకుండా ఉంటే నేను నామినేషన్ వేస్తా, ఒక్క చెయ్యి పైకి ఎత్తితే నేను నామినేషన్ వెయ్యనని ధైర్యంగా చెప్పగలుగుతాడా అని అడుగుతాను వరదరాజరెడ్డిని. ఒక్క చెయ్యి కాదు, నాలుగు వందల చేతులు పైకి లేస్తాయి నీ వలన మేము బాధపడ్డామని. ఎస్ఎస్ మాల్ కనీసం అంటే రెండు వందల కుటుంబాలు బాధితులు. ఎస్ఎస్ మాల్ ఇక్కడే ఉంటారు మన వాళ్ళు, వాళ్ళలో కనీసం అంటే రెండు వందల మంది ఉంటారు బాధితులు, దాదాపుగా అరవై కోట్ల రూపాయలు. నేను అడుగుతా ఉన్నా వరదరాజరెడ్డి గారి కుమారుని వరదరాజరెడ్డిని, ఎవరి అబ్బ సొమ్మని ఎవరు తీసుకొని విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టి జాక్పాట్ కొట్టే ప్రయత్నం చేస్తావు? జాక్పాట్ కొడితే నీకు ఫెయిల్ అయిపోతే ఫెయిల్ అయిపోతే ప్రజల ప్రజల ఒకటికి ఒకటి మర్చిపోయినారా మిత్రులారా? డబల్ ధమాకా వన్ ప్లస్ వన్ రెండు వేల తొమ్మిదిలో పుట్టింది ఈ స్కీమ్, రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. ఈ బుద్ధులు కూడా మీ అప్పులు తీరలే. పదహైదు సంవత్సరాలుగా నీ దగ్గర ఉండే బాండ్లు కుంకుమ పోసుకోవడానికి ఉపయోగపడతాయే తప్ప వారి నుంచి డబ్బులు వసూలు చేసుకోలేకపోయినారు కాదా? ఎస్ఎస్ మాల్లో బాధితులు లేరా? ఇందులో వన్ ప్లస్ వన్లో బాధితులు లేరా? శివాలయానికి మూత వేస్తాడు, శివాలయాన్ని మూత వేస్తాడు, ఇది తప్పు కాదా? నేను ఇంకా చాలా అడగాలనుకుంటున్నా ఆయన చేసేది. శివగణేష్ పైన దాడి ఎవరు చేసినారు? శివగణేష్ పైన ఎవరు దాడి చేసినారు? శివగణేష్కు వీరికి ఏమైనా సంబంధం ఉందా? శివగణేష్ దగ్గర మీరే అప్పు తీసుకొని, ఎవరు పెద్ద ఆయన అల్లుడు రామచంద్రారెడ్డి అప్పు తీసుకొని అప్పు ఇవ్వకుండా ఎగరగొట్టి అతన్ని మభ్యపెట్టి కొండారెడ్డి వాళ్ళ ఆఫీసుకు పిలిపించుకొని దాడి చేసి అవమానం చేసి బంధించి పత్రాలు రాపించుకొని చిట్ట చివరకు బుసెడ్డి రామన్నమే పంచాయతీ చేసి వారి పత్రాలు వాళ్ళకి ఇప్పించేదానికోసం ఆ లెక్కల పక్కల పంచాయతీ చేసిన అన్నకు సర్వమూ తెలుసు. మరి శివగణేష్ పైన దాడి కరెక్ట్ కాదా? వంకదార వీరభద్ర పరిస్థితి తెలుసు, మాలపాటి సత్యం పరిస్థితి తెలుసు, శివాలయం పరిస్థితి తెలుసు, నందిని సిల్క్స్ లీజ్ గురించి తెలుసు. ఇవన్నీ ఆర్యవైశ్యులను బాధించిన అంశాలు కాదా? మరి రాచమల్లు ఆర్యవైశ్యులకు ఒక్కటి కూడా నష్టం చేసే పని చేయలేకపోయినాడు. ఒకే ఒకటి నా నుంచి నాకు బాధ కలిగిన అంశం, అది ఎస్ సభలో కూడా ఒప్పుకుంటా ఉన్నా, రోటరీ క్లబ్కు సంబంధించి రోటరీ క్లబ్కు సంబంధించి నా నియోజకవర్గానికి సంబంధించిన అరవై అరవై ఐదు సంవత్సరాల వయసు పైబడిన వారు, వ్యాపారస్తులు, ఆర్యవైశ్యులు, పద్మశాలి కులస్తులు, మర్యాదస్తులు దాదాపుగా పదహైదు మంది ఇరవై మంది ఉంటే ఎప్పుడో ఇరవై సంవత్సరాల కింద జరిగిన ఓ సంఘటన, అందులో ఏ నేరము లేకపోయినప్పటికీ చిలవలు పలవలుగా చేసి దాన్ని చీల్చి చెండాడి భూమిరెడ్డి గంగిరెడ్డి అన్న ఎనభై ఐదు సంవత్సరాల వయసు ఉంది. ఆయన చేసిన నిర్వాహకం వలన ఆయన కుమారుడు చంద్రశేఖర్ రెడ్డి సీఎం ఆఫీసులో పనిచేస్తా ఉండడం వలన ఆయన పలుకుబడి జరిగి నాది అవినాష్ది జరగక మా వాళ్ళందరినీ పదహైదు మందిని ఇరవై మందిని రిమాండ్కి పంపించినారు. నా ప్రయత్నం అద్భుతం. అందులో ఎస్పీతో గొడవ పడినా నేను, ప్రభుత్వంతో కూడా గొడవ పడినా నేను, మీకోసం నిరసన చేసే కార్యక్రమం చేసిన, చాలా దూరం ప్రయాణం చేసిన నేను. కానీ నా మాట జరగకపోవడం వలన నా ఊరి ప్రజలైనటువంటి పెద్దలకు కష్టం కలిగింది. కానీ ఇప్పుడు మాట ఇస్తా ఉన్నా, అది కోర్టులో కేసు జరుగుతూ ఉంది. అవినాష్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, సీఎం గారితో మాట్లాడి భూమిరెడ్డి గంగిరెడ్డి గారికి నచ్చజెప్పి ఆ పదహైదు మందికి సంబంధించిన కేసులు కోర్టులో విత్డ్రా చేసుకునే విషయంలోనో రాజీ పడే విషయంలోనో చేసి వీరందరికీ కోర్టు నుంచి విముక్తి కలిగేలాగా మీరు నేను గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి అన్నను ఒప్పించాలని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నాను. ఎక్కడ మా వైపు నుంచి ఏ తప్పు చేయలే. ఆర్యవైశ్యుల విషయంలో తప్పులు చేసిందే వరదరాజరెడ్డి, బాధ పెట్టిందే ఆయన. మేము మాదిరి ప్రసాద్కు టీటీడీ బోర్డు మెంబర్ ఇవ్వగలిగినాం, మా పార్టీ మేము. చిప్పగిరి ప్రసాద్కు టీటీడీ బోర్డు మెంబర్ ఇవ్వగలిగినాం. నేను అవినాష్ రెడ్డి యొక్క సారథ్యంలో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి ఇవ్వగలిగినాం. నేను ఇంకొక అభ్యర్థన కూడా చేయగలిగినా. మన ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు ఈ నియోజకవర్గానికి తప్పనిసరిగా ఆర్యవైశ్యులలో ఒకరికి, నేను సూచించిన ఆర్యవైశ్యులలో ఒకరికి టీటీడీ బోర్డు పదవి ఇవ్వాల్సిందే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించుకునే మాట కూడా అవినాష్ రెడ్డి గారికి తెలుసు. నిన్న కూడా మన వాళ్ళకు రావాల్సింది అది. కేవలం సిద్ధారాఘవయ్య కుమారునికి తప్పనిసరి ఇవ్వాల్సిన పరిస్థితుల్లో మన ఊరి ఆర్యవైశ్యులకు మిస్ అయింది. రాబోయే నూతన ప్రభుత్వంలో కూడా ఒక్క దఫా తప్పకుండా ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి ఆర్యవైశ్యులకు టీటీడీ బోర్డు వరిస్తుందని చెప్పి మాట ఇస్తా ఉన్నాను నేను. అన్న చెప్పినాడు ఇంకొకటి కూడా, ఆర్యవైశ్యులకు సంబంధించిన ఆస్తికి సంబంధించి అధికారం ఇవ్వాలని. మీకు చాలా విషయాలు తెలియవు. చంద్రాయణ దేవాలయం గురించి, చెన్నకేశ్వర దేవాలయం గురించి అన్న మాట్లాడినాడు. అన్నకు ఆ విషయం తెలియదు, మీకెవరికి తెలియదు. చెన్నకేశవ స్వామి దేవాలయానికి ఈరోజు పాలక మండలి లేరు. చెన్నకేశవ స్వామి దేవాలయానికి పాలక మండలి లేరు. పాలక మండలి లేకపోవడానికి కారణం మీ సోదరుడు రాచమల్లు. కారణం, నేను లెటర్ ఇచ్చిన ప్రభుత్వానికి ఆ దేవాలయానికి ఎవరైతే దానం ఇచ్చినారో, కట్టించినారో, చేసినారో వారి కుటుంబ సభ్యులకి అధికారాన్ని ఇవ్వమని చెప్పి నేను లెటర్ ఇవ్వడం వలన వారికి పాలక మండలి వేయకపోవడం వలన అక్కడుండే పాలక మండలి సభ్యులకు నా పైన కాస్తింత ఆగ్రహం కూడా వచ్చింది. చాలా వరకు ఆ ఫైల్ రన్ అయింది, చాలా వరకు ఆ పని వారు చేసుకున్నారు. వారసత్వం ప్రకారమే వారికే అధికారాన్ని ఇచ్చే చర్యలు కూడా జరుగుతూ ఉన్నాయి. నామా ఎరకటి ఆశ్రమానికి సంబంధించి ఆర్యవేలకు ఆర్యవైశ్యులకు ఆస్తిని అప్పచెప్పే కార్యక్రమంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినాష్ రెడ్డి గారి నాయకత్వంలో గట్టిగా ప్రయత్నం చేస్తాం. రేపు కౌన్సిల్ సమావేశంలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ముగ్గురికి కోఆప్షన్ ఇస్తారు. ఒకటి ఓసీలకు ఇస్తారు, ఒకటి మైనార్టీలకు ఇస్తారు, ఒకటి మహిళలకు ఇస్తారు. అందులో ఒకటి ఆర్యవైశ్యులకు ఇచ్చేదానికోసం రాష్ట్రంలో ప్రయత్నం చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం వరకైతే మీ సోదరుడు రాచమల్లు తప్పనిసరిగా ప్రయత్నం చేసి కోఆప్షన్ మెంబర్గా కౌన్సిల్ ఒక ఆర్యవైశ్యులు తీసుకుపోయే ప్రయత్నం మీ బిడ్డ రాచమల్లు చేస్తాడని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నది ఒకటే, నేను అభివృద్ధి చేసి ఉంటే నాకు ఓటు వేయండి, నా ప్రభుత్వం సంక్షేమాన్ని అందించి ఉంటే నాకు ఓటు వేయండి, నేను మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టకుండా ఉంటే నాకు ఓటు వేయండి, నా వలన వ్యాపారస్తులకు ఆర్యవైశ్యులకు రక్షణగా మేలు జరిగి ఉంటే ఓటు వేయండి. ఎన్నోసార్లు నన్ను మీరు కలిసినారు, ఎన్నో సందర్భాలలో మీకు అండగా నేను నిలబడగలిగిన. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన వ్యాపార వర్గాలకు ఆర్యవైశ్యులకు రాచమల్లు ఎలాంటి వాడు అంటే కన్నా ఈ దేశానికి హిమాలయ పర్వతాలు ఎంత రక్షణ గోడనో ఈ ఊరు ఆర్యవైశ్యులకు రాచమల్లు రక్షణ వలయమై ఉంటాడు. నేను బ్రతికి ఉన్నంత వరకు, శ్వాస ఉన్నంత వరకు, రాజకీయంలో ఉన్నంత వరకు ఈ ఊర్లో దౌర్జన్యం ఉండదు, రౌడీజం ఉండదు, హత్యలు ఉండవు, వ్యాపారస్తులకు భద్రత ఉంటుంది, రక్షణ ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది. నేను ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా, రెండు సార్లు పోటీ చేసిన అవినాష్, నేను మూడోసారి చేస్తా ఉన్నా. ఇళ్ళలో ఏ ఒక్కరైనా సరే నాకు ఒక్క రూపాయి సందా ఇచ్చినారని చెప్పమను. ఒక్క రూపాయి సందా మీరు ఎవరైనా నాకు ఇచ్చినారా? నేను మిమ్మల్ని అడిగినానా? అమ్మతోడు నాకు ఇయ్యలేదన్నా మీరు ఎవరైనా అని నేను ఎప్పుడు మిమ్మల్ని అడగలే. ఇప్పుడు మళ్ళా చెప్తా ఉన్నా, ఏ ఒక్క ఆర్యవైశ్య వైపు నుంచి కానీ, ఏ ఒక్క వ్యాపారస్తుల వైపు నుంచి కానీ నాకు చందాలు వద్దన్నా, మీరు ఇచ్చిన డబ్బులు తీసుకోనన్నా, దయచేసి నాకు డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేయొద్దు. నేను నిజంగా మంచి నాయకుడైతే, ఈ ఊరికి అభివృద్ధి చేసి ఉంటే, నా పార్టీ మంచిదైతే, పేదలకు సంక్షేమాన్ని అందించి ఉంటే, తిరిగి మనం మేము ప్రభుత్వంలో వస్తే అభివృద్ధి చేస్తామనే విశ్వాసం నా పట్ల ఉంటే, మానవతా విలువలతో రాచమల్లు మా వాడు సమర్థవంతమైన నాయకత్వంతో ఈ ఊరిని అభివృద్ధి చేయగలుగుతాడని విశ్వసించగలిగితే నన్ను ఓటేసి గెలిపించి నా గౌరవాన్ని కాపాడమని మాత్రమే మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాను. ఇది ఇట్లా పెడదాం పక్కన, ఎడమవైపు మా పెద్ద ఆయన వరదాన్ని చూస్తాము. మీకు ఫోన్లు చేస్తున్నాడు, ఎవరికి ఫోన్లు చేసింది కూడా నాకు తెలుసు. సందా అడిగితే తప్పు లేదు, జనరల్గా సందా అడగకూడదు, వాళ్ళంతా వాళ్ళు తెచ్చి ఇస్తే తీసుకోవచ్చు. ఈయనే ఫోన్ చేసి సందా అడిగి మళ్ళీ ఇంకోటి తెలిసిన అందులో ఘోరం అవినాష్, రేటు ఫిక్స్డ్, రేటు ఫిక్స్, ఐదు లక్షలు రాసిన నీ పేరుతో ఐదు లక్షలు. ఇంకా కొసమేరు పేరు తెలిసిన దాంట్లో నువ్వు ఐదు లక్షలు ఇస్తూ ఐదు లక్షలు ఇచ్చే పేర్లు ఐదు చెప్పాలా? మళ్ళా నువ్వు ఐదు లక్షలు ఇచ్చే పేర్లు ఐదు చెప్పాలా? ఇక్కడ ఉండాలి వాళ్ళు ముగ్గురికి ఫోన్లు వచ్చినాయి ఈ గుంపులో, ఈ గుంపులో ముగ్గురికి ఫోన్లు వచ్చినాయి, పేరు చెప్పదలుచుకోలే. ఇది మంచి సాంప్రదాయం కాదు, ఇది మంచి సంస్కృతి కాదు. రేపొద్దున వరదరాజరెడ్డి అధికారంలోకి వస్తే పొరపాటున ఎమ్మెల్యే అయితే ఎనభై ఐదు సంవత్సరాల వయసులో కలిగిన పెద్ద ఆయన పూజనీయులు గౌరవనీయులు వరదరాజరెడ్డి గారు ఈ ఊరికి సేవ చేయగలుగుతారా? ఈ ఊరిని అభివృద్ధి చేయగలుగుతారా?
ఈ ఊరిని అభివృద్ధి చేయగలుగుతారా? చేయలేరు. ఒక్క మాట అయితే మీకు స్పష్టంగా చెప్తా, వరదరాజరెడ్డి ఎమ్మెల్యే అయితే వరదరాజరెడ్డి అభివృద్ధి నిరోధకంగా మిగిలిపోతాడు. వరదరాజరెడ్డి అఫీషియల్ ఎమ్మెల్యేగా ఉంటే అనఫీషియల్ ఎమ్మెల్యేగా కొండారెడ్డి ఈ ఊరును సర్వనాశనం చేస్తాడు. కొండారెడ్డి ఈ ఊరును సర్వనాశనం చేస్తాడు. ఒకటికి ఒకటి ధమాకా అంటారు, ఎస్ఎస్ మాల్ అంటారు, విశాఖపట్నం అంటారు, భూములు అంటారు, రూపాయి భావాల అప్పులు అంటారు, ఎస్ఎస్ మాల్లో బాండ్లు రాపిస్తామంటారు. ఇంకా ఎస్ఎస్ మాల్ గురించి చెప్పాలంటే ఇంకొక స్టోరీ చెప్తాను మీకు. ఎస్ఎస్ మాల్ కట్టినోడు కానీ, ఎస్ఎస్ మాల్లో అంగళ్ళు కొన్నోడు కానీ, ఎస్ఎస్ మాల్లో వ్యాపారం పెట్టినోడు కానీ ఒక్కడు బాగుపడింటే నాకు ఎవరన్నా చూపిండి నా చూస్తా నా కొడుకు అనిపించుకుంటా, ఒక్కడు చూపిండి చాలు. కట్టినోడు బాగుపడలే, రూము కొన్నోడు బాగుపడలే, రూములో వ్యాపారం పెట్టినోడు బాగుపడలే. కారణం ఏం తెలిసినా కొండారెడ్డి. దేనికి కారణం తెలిసినా కట్టినారు, నాలుగు వందల ఫ్లాట్లు అమ్మినారు. మొట్టమొదటి మొదలు పెట్టింది ఎవరన్నా ఆర్యవైశ్యుల పేరుతో మొదలు పెట్టినారు. కారణం నమ్మకానికి గట్టివారు ఆర్యవైశ్యులు అని చెప్పి తెర ముందు మిమ్మల్ని పెట్టినారు. టెంకాయ కొట్టినారు, పని మొదలు పెట్టినారు, మెల్లగా ఎనక పక్క నుంచి వచ్చినారు. వీళ్ళు దూరుకున్నారు, కబ్జా చేసినారు, చేతికి తీసుకున్నారు, పెత్తనం చేసినారు, నాలుగు వందల రూములు అమ్మినారు. అమ్మినప్పుడు ఏం చెప్పినారు? సినిమా థియేటర్ రెండు పైన తయారైపోతున్నాయి, అంతా ఓకే అని చెప్పినారు. రెండు సినిమా థియేటర్లకు రెడీ అయిపోతే కానీ మనకు వ్యాపారం బాగుంటుంది, నాలుగు సినిమా థియేటర్లు వ్యాపారం బాగా జరుగుతుందని చెప్పి మనటువంటి పిల్లలందరూ వయసు పిల్లగారు నలభై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు పెట్టుకొని వ్యాపారం పెట్టినారు. ఇప్పుడు నాలుగేళ్ళు అయింది, ఐదేళ్ళు అయింది, సినిమా థియేటర్ లేదు, థియేటర్ లేదు, అని ఏంది లేదు అసలు కాడ ఏది లేదు, సినిమా థియేటర్ లేదు, నీట్నెస్ లేదు, మెయింటెనెన్స్ లేదు, ఎత్తిపోయింది, వ్యాపారం లేదు, రూమ్ పోయింది, సర్వనాశనం. ఆ ఎస్ఎస్ మాల్ పేరుతో ముప్పై రెండు కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు, రూపాయి పావుల వడ్డీ కడి. ఆ లెక్కంతా తీసుకుపోయి విశాఖపట్నంలో భూమి కొన్నారు. అది తీసుకుపోయి ఆయన ఇంటి వారి భూమి కొని ఆడ ఇచ్చినారు. ఆ లెక్క రాదు, వీళ్ళకి బానిసించారు. ఆ లెక్క రాదు, వీళ్ళకి బానిసించారు. వీళ్ళు ఎప్పుడు తెలిసినా శ్రీవారి ప్రేమ సినిమాలో ఎట్లుంటుంది, చీర కట్టుకో, చీర ఇప్పు, పెళ్లి రెడీ, చీర కట్టుకో, పెళ్లి ఎత్తిపోయింది, చీర ఇప్పు, లెక్క వచ్చాంది ఇచ్చా, లెక్క వచ్చాంది ఇచ్చా. ఎప్పుడన్నా ఇచ్చేది? కరెక్ట్గా చెప్పాలంటే ఎస్ఎస్ మాల్లో చాలా మంది నిద్రావన్న పరిస్థితుల్లో ఉన్నారు. పది పదహైదు కుటుంబాలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు ఎస్ఎస్ మాల్కు సంబంధించి. దీనంతటికి కారణం కొండారెడ్డి, వన్ ప్లస్ వన్ కారణం వరదరాజరెడ్డి కుమారుడు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా చివరిగా, ఇటువంటి ఆత్మీయ సమావేశాన్ని వరదరాజరెడ్డి గారు ఏర్పాటు చేయాలా? ఆర్య సోదరులు పిలిచారా? మీరు రావాలా? నేను చెప్పినట్టు ఆయన చెప్పాలా? నా వలన ఏ ఒక్క ఆర్యవైశ్యుడు బాధపడకుండా ఉంటేనే నేను నామినేషన్ వేస్తా, నా వలన ఆర్యవైశ్యుడు బాధపడి ఉంటే నేను పోటీ చేయను అని చెప్పగలిగిన ధైర్యం ఉంటే పత్రికాముఖంగా ఆయన సమాధానం ఇవ్వాలా? లేదంటే ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశంలో నేను అడిగిన ప్రశ్నలకు ఇప్పుడు ఏదైతే ఆయన మీద నేను విమర్శలు చేసినానో ఆ విమర్శలకు సమాధానం చెప్పాలా? లేదు నాకు సంబంధించి ఏ ఒక్కరైనా కానీ ఆయన దగ్గర ఉంటే, బాధపడిన వాళ్ళు ఉంటే పిలుచుకురావచ్చు, నామినేషన్ కూడా వేయవచ్చు.
ఇవన్నీ సవినయంగా మీకు వివరిస్తూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమాన్ని, ఇంకొకటి కూడా బంగారంగలకు సంబంధించి ఒక పుకారు లేపినారు. బంగారంగలకు ఫస్ట్ నుంచి రక్షణగా ఉండేది రాచమల్లు. ఆ అంగళ్ళకు సంబంధించి వెడల్పు చేయాలంటే ఒప్పుకోకుండా ఉండేది నేనే, మీతో పాటు. అది అందరికీ సంబంధించిన వ్యాపారము. బంగారంగళ్ళు మా వాళ్ళు ఆడవాళ్ళంతా అక్కడికి వస్తారు, కొంటారు, ఊరందరూ. ఏం అవసరం లేదప్ప, అది వ్యాపార కేంద్రంగా వ్యాపార బజారుగానే పెట్టుకుందామని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చింది, మాట్లాడింది. మాస్టర్ ప్లాన్లో నుంచి దాన్ని తొలగించింది నేను. కానీ పుకారు ఏం పుట్టించారో తెలిసిన, ఈ ఎలక్షన్లు అయిపోతానే బంగారంగళ్ళు కొడతారంట, ఈ ఎలక్షన్లు అయిపోతానే బంగారంగళ్ళు కొట్టేశారంట ఎమ్మెల్యే. అంటే ఏదో ఒక రూపంలో ఆర్యవైశ్యులలో విషబీజాన్ని నాటాలి. అన్న మీద ఇన్కమ్ ట్యాక్సా ఈడీ అన్న ఏం చేసింది? ఈడీ. ఈడీ వాళ్ళు ఎవరో వచ్చి ఆయన ఆస్తులకు సంబంధించి వ్యాపార సంబంధించి ఎమ్మెల్యే దాడి చేయించినాడంట. వాడు ఎవరో ఢిల్లీలో ఉండే ఈడీ నా పిల్లని తమ్ముడు ఆయన ఉన్నవాడు, నా బామర్దే. నేను చెప్తారా నీకు, ఈ పొద్దుటూరు దాటితే కడప జిల్లాలో ఆడికాడికి పలికిందే పోలీసులు బరువు మాకు. పొద్దుటూరు వరకు ఇంటే నా మాట వింటారు. పొద్దుటూరు దాటితే ఎవరు వింటారయ్యా? పొద్దుటూరు దాటితే ఏదైనా పని ఇప్పించుకోవాలంటే ఎంపీకి ఫోన్ చేయాలా, అవినాష్ ఫలానా ఎస్పీకి చెప్పు, ఫలానా కలెక్టర్ చెప్పు అని చెప్పి అవినాష్ చెప్పినప్పుడు మేము పని చేసుకోవాలా. పొద్దుటూరు వరకే నా మాట వింటారు. యాన్నో ఢిల్లీలో ఉండే ఈడీ వాడు నేను చెప్తాను వచ్చే బుషెట్ రామన్న మీద దాడి చేసిన అంట. నోటిఫికేషన్ రాలే, ఎన్నికల కోడ్ వచ్చింది, ఈ పోలీసులు అతి ఉత్సాహం చూపించినారు, మన దగ్గర డబ్బులు ఉంటే పట్టుకుంటున్నారు. బంగాళాఖాతం కాడికి వచ్చి నేను కొట్లాడినా, నేను కొట్లాడి ఎస్పీతో మాట్లాడి డీజీపీతో మాట్లాడి ఆపినా, దానికి పుకారు పుట్టించినారు. ఎమ్మెల్యేనే పట్టించినాడు, ఎమ్మెల్యేనే ధర్నా చేసినాడంట మీ సింపతి కోసం. నేనే పిలిచి నేనే పత్రాలు రాశా అంటున్నాడు. ఇది ఎట్టన్నా అంటే ఈ ఊర్లో ఏ చెడ్డ పని జరిగినా రాచమల్లే, ఏ చెడ్డ పని జరిగినా రాచమల్లే. ఇది సరైనటువంటి సాంప్రదాయం కాదు. ఎందుకు ఇటు తయారైనారు వీళ్ళంటే కదా, మేము చేసిన అభివృద్ధిని వ్యతిరేకించలేకున్నారు, మా జెండా చేసిన సంక్షేమాన్ని తప్పు పట్టలేకున్నారు, నా మానవతా హృదయాన్ని వంకపట్టలేకున్నారు. ఇంకొకటి కూడా అన్నం చూస్తే రాజాన్న చూస్తే మధ్య వచ్చింది, మర్చిపోయినా. ఆటో నగర్ వచ్చి నలభై ఏళ్ళు అయింది. ఆటో నగర్లో ఒక రోడ్డు వేయలే. అన్న అడిగినాడు నన్ను, అన్నకు ఒక మాట చెప్పినా, తప్పనిసరిగా ఎలక్షన్ నాటికల్లా ప్రధానమైన రెండు రోడ్లు కోటి రూపాయలు సరే వేసి ఓటుకు వస్తామన్నా అని చెప్పినా. రకరకాల ఫండ్స్ అన్ని తెచ్చి అభివృద్ధి చేసినాం. ప్రొద్దుటూరు అంతా ఎంపీ గారి గ్రాంట్ ఇప్పించుకున్నా, ఎమ్మెల్యే గారి grant, D M F district mineral funds grant, collector grant, ముఖ్యమంత్రి గారి గ్రాంటు, మండల ప్రజా పరిషత్తు, జిల్లా ప్రజా పరిషత్తు, స్థానిక సంస్థల పంచాయతీ అన్నీ ఉపయోగించినారు. లాస్ట్ చివరికి వచ్చేదానికి రాజన్న ఆటోనగర్ కాడికి వచ్చేదానికి ఇంకా నా దగ్గర ఫండ్స్ లేవు, అయిపోయినాయి. అన్న వాళ్ళకు మాట ఇచ్చిన, రాచమల్లు మాట ఇచ్చిన తర్వాత ఎన్నికలకు పోవాలి అంటే నేను రోడ్డు వేస్తేనే పోవాలా. రాచమల్లు మాట ఇస్తే మాట తప్పడం ఇష్టం ఉండదు మిత్రులారా. నా బొందిలో ప్రాణం ఉంటే నా ఆస్తులు తరిగిపోయినా పర్వాలే, నేను నెరవేరుస్తా మాట. అన్నకు ఆటోనగర్ వాళ్ళకు మాట ఇచ్చిన ప్రకారము రెండు ప్రధానమైన రోడ్లకు కోటి రూపాయలు నా సొంత లెక్క పెట్టి రోడ్లు పూర్తి చేసినాం. ఈయన రాజన్న ఉన్నాడు, అడగండి.
వారానికి పూర్తి చేసినాం కోటి రూపాయల నగదు లెక్క పెట్టి, మా సొంత డబ్బులు పెట్టి. అంటే నిబద్ధతగా ఉందాం. ఈ నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడే విషయంలోనూ, అభివృద్ధి చేసే విషయంలోనూ, శాంతియుతమైన వాతావరణాన్ని నెలకొల్పడంలోనూ, పేదవారికి సంక్షేమాన్ని అందించే విషయంలోనూ, ఆరోగ్యంలోనూ, విద్యలోనూ, విద్య అంటే ఒకటి కూడా మర్చికొస్తా ఉంది. ఒక్క మాట అడుగుతా ఉన్నా నేను వరదరాజరెడ్డి గారిని, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆయనే ఇన్ఛార్జ్ ఈ ఊరికి తెలుగుదేశం పార్టీ. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. ఒక్క మాట అడుగుతా ఉన్నాయని ఈ సభ ద్వారా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాల కాలంలో మాకంటే ముందు వరదరాజరెడ్డి గారు ఈ ఊరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నేతృత్వంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఒక్క కోటి రూపాయల అభివృద్ధికి నిధులు తెచ్చి ఉంటే నేను ఎన్నికల్లో పోటీ చేయను మిత్రులారా. కోటి రూపాయలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ ఊరికి ఒక్క కోటి రూపాయల అభివృద్ధికి నిధులు తెచ్చి ఉంటే నేను ఎన్నికల్లో నామినేషన్ వేయను. ఇంకొక మాట కూడా చెప్తా, ఆ ఐదు సంవత్సరాల కాలంలో వరదరాజరెడ్డి, చంద్రబాబు నాయుడు ఎవరైనా సరే నా నియోజకవర్గంలో అక్క చెల్లెమ్మలకు జానడు స్థలం ఇచ్చి ఒక ఇల్లు కట్టించింటే నేను ఎలక్షన్లో పోటీ చేయను. ఇంకొక మాట చెప్తా, ప్రభుత్వ పాఠశాలలో మన పిల్లలు చదివే ప్రభుత్వ పాఠశాలలో ఏ ఒక్క పాఠశాలకైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ద్వారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ద్వారా ఒక్క బాత్రూమ్ కట్టించింటే నేను నామినేషన్ చేయను. ఒక్క బాత్రూమ్ కట్టించింటే నామినేషన్ చేయను నేను. అంటే ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు అభివృద్ధిలో కొనసాగి, నువ్వు అధికారంలో కొనసాగి ప్రభుత్వ పాఠశాలలో ఒక బాత్రూమ్ కట్టించక, ఒక ఆడమనిషికి ఒక ఇల్లు కట్టించలేక, తాగడానికి చెంబు నీళ్లు లేకుండా ఇప్పుడు తగుదనమ్మా అని చెప్పి ఇప్పుడు వచ్చినావు. నేను అడుగుతా ఉన్నాను ఒక మాట కూడా ఆయన్ని, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అభివృద్ధి చేయలే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఆయన మీతో సంబంధాల్లో ఉండాలా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడుకు ప్రొద్దుటూరులో ఆయన కనిపించినాడా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి చేయక, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ప్రజలకు కనిపించక, కరోనా వచ్చిన కష్టకాలంలో ఆయన మిమ్మల్ని పట్టించుకోకుండా గాలికి వదిలేసి మేము పట్టించుకున్నాం. రెండు వేల ఇరవై మూడు ఆఖరికి వచ్చేదానికి మహానటి సావిత్రి మాదిరి ఆయన పర్ఫార్మెన్స్ అంతా ఉపయోగించి పాప ఆ పిల్లోడు ప్రవీణ్ ఒక దుమ్ము కొట్టి గద్ద కోడి పిల్ల తనకపోయినాడు తనకపోయినాడు టికెట్, గద్ద కోడి పిల్ల తనకపోయినాడు తనకపోయినాడు పాపం. ధర్మం అయితే టికెట్ ఇవ్వాల్సింది ప్రవీణ్కి ఇవ్వాలి. రెండు మూడు సంవత్సరాలుగా ఇన్ఛార్జిగా కొనసాగినాడు, ఆ పిల్లోడికి ఇవ్వాలి, ఈయన తీసుకుపోయినాడు. నేను అడుగుతా ఉన్నా, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి చేయలే, పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు నువ్వు ఊళ్ళో అందుబాటులో లేవు, ఇరవై మూడులో వచ్చి ఇప్పుడు నాకు టికెట్ ఇచ్చినారు ఓటు వేయమంటే ఎక్కడ న్యాయం ఉంది? ఎక్కడ న్యాయం ఉంది ఆయనది? ఏం రాసినారా? ఏం రాసినారు మీరు?
కామిశెట్టి సుబ్బారావు, కామిశెట్టి సుబ్బారావు పెద్ద ఆయన, మాకు చాలా ముఖ్యుడు, లేడు ఆయన, స్వర్గస్థులైనారు. ఆయనను అన్ని రకాలుగా వాడుకొని ఆ రోజు వరదరాజరెడ్డి గారు తర్వాత ఆయనను అవినీతిపరుడని బోర్డు వేసినాడు. అవినీతిపరుడని బోర్డు వేసి ఇరికించినాడు. కామిశెట్టి సుబ్బారావు కాంప్లెక్స్ పేరు పెట్టాలంటే ఒప్పుకోలే. మేము ప్రతిపక్షంలో ఉండి మేము కొట్లాడి మేము పెట్టించినాం. ఆయన స్థలం ఇచ్చినాడు కాలేజీకి, కామిశెట్టి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ అని. ఇప్పుడు ఎవరి పేరు పొందింది? వరదరాజ డిగ్రీ కాలేజీ అంట. సొమ్ము ఎవరిది, సోకు ఎవరిది? సొమ్ము కామిశెట్టి సుబ్బారావుది, సోకు వరదరాజరెడ్డిదా? ఇది అన్యాయం కాదా? ఆర్యవైశ్యులకు ఇదేనా మీరు ఇచ్చినటువంటిది ప్రాధాన్యత? ఇంకోటి కూడా వైఎస్ఆర్ పశు వైద్య కళాశాల, వారి కుటుంబ సభ్యులు ఉన్నారు, అన్న దేశ నిలబడన్న అడుగు ఆయన ఆ కుటుంబ సభ్యుడు. ఇది మరింత నిర్ణయం తీసుకోవాల్సిన అంశం ఉంది. నేను అవినాష్ గారు వైఎస్ఆర్ పశు వైద్య కళాశాల గొప్ప కాలేజీకి అవకాశం ఇచ్చినాడు ముఖ్యమంత్రి గారు, కట్టినారు, బాగానే ఉంది. ఎనభై మూడు ఎకరాలు సపోర్ట్లు కొట్టండి అన్న ఒకసారి ఆ కుటుంబానికి. ఎనభై మూడు ఎకరాలు అవినాష్, ఎనభై మూడు ఎకరాలు ఉచితంగా ఇచ్చినారు. వైఎస్ఆర్ పశు వైద్య కళాశాలకు ఎనభై మూడు ఎకరాలు ఉచితంగా ఇచ్చినారు. వందల వేల కోట్ల రూపాయల ఆస్తి అవుతుంది ఈరోజు ఆస్తి. మరి వరదరాజరెడ్డి అధికారంలో ఉండేటప్పుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ కాలేజీ వారి నామకరణం చేయాలన్నా, వారి తండ్రి గారి విగ్రహాన్ని అక్కడ పెట్టాలన్నా, వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్, వైఎస్ఆర్ పశు వైద్య కళాశాల మాకు సంతోషం, పెద్ద ఆయన పేరు పెట్టినారు. వైఎస్ఆర్తో పాటు ఆయన పేరు కూడా పెట్టి ఉంటే, ఆయన పేరు కూడా నారాయణ అంటారా, ఏమంటారు వాళ్ళ పేరు? నారాయణ సుబ్బరామయ్య గారు, నారాయణ గారి రంగయ్య. వైఎస్ఆర్ పశు వైద్య కళాశాలతో పాటు నారాయణ గారి రంగయ్య అనే పేరును కూడా నామకరణం చేసి ఉంటే సంతోషించేవాళ్ళం. ఒక విగ్రహాన్ని అక్కడ పెట్టి ఉంటే సంతోషించేవాళ్ళం. ఈ ప్రభుత్వం నెక్స్ట్ రెండోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితారే, నేను అవినాష్ రెడ్డి తప్పనిసరిగా మాట్లాడి వారి తండ్రి గారి విగ్రహాన్ని అక్కడ స్థాపిస్తాం. వారి పేరును ఆ కాలేజీలో ఎక్కడో చోట నామకరణం చేసేదానికి ప్రయత్నం చేస్తాం. ఇది మనస్ఫూర్తిగా మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా. కిరాణా షాపుల్లో మీరందరూ చూసినారు, అది కిరాణా షాపులన్నీ నడిపేది ఎవరన్నా వైశ్యులు నడుపుతారు. రావులపాలెంలో పోయి పబ్లిక్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. ఈ రావులపాలెంలో రాష్ట్రంలో కిరాణా షాపులంతా గంజాయి అమ్ముతున్నారు అంటున్నాడు. అంటే ఆర్యవైశ్యులు గంజాయి అమ్ముతున్నారని చెప్పి మాట్లాడతాడు. బంద్ చేసినారు, కొట్లాడుతున్నారు, పొగురెక్కింది, కండకావరం ఎక్కింది, ఇది మధ్య పెట్టుకోండి. ఇంకొకటి ప్రత్యేకంగా లాస్ట్లో మాట చెప్పి ముగిస్తా. ఇలా ఐదుసార్లు గెలిచినాడు.
ఐదు సార్లు గెలిచినాడు, అయిపోయింది. రెండు సార్లు మూడు సార్లు ఓడిపోయినాడు. ఎనభై ఐదేళ్ల వయసు వచ్చింది. ఇంకా రాజకీయాలు వద్దనుకున్నాడు. వద్దనుకున్న తర్వాత ఒక ఐదేళ్ల కిందట ఏడేళ్ల కిందటనో తిట్టాడు చంద్రబాబు నాయుడు. నా బొత్సలో పార్టీ, నా బొత్సలో చంద్రబాబు నాయుడు గారు వాడు అట్లా ఇట్లా తిట్టినాడు, బాగానే ఉంది. తిట్టుకుంటే తిట్టుకోనిలే, మన బాధలే. ప్రజలు ఏమన్నా తెలిసిన ఆయన ఐదు సార్లు ఓటేసి గెలిపించినటువంటి ప్రజలను ఆయనకు ఓట్లు అవసరం లేదనుకునే సందర్భంలో ఇప్పుడు పోటీ చేస్తా అని చెప్పి ఆయన అనుకోలే అనుకోలే కాబట్టి స్టేట్మెంట్
ప్రజలు కూడా దొంగలు, మోసగాళ్ళు, డకాయిట్లు. ప్రజలు కూడా సిగ్గు లేదు, లజ్జ లేదు, బతుకుతాను మనము మన పిల్లలు బాగుంటే సార్, మనము మన పిల్లలు బాగుంటే సార్. ఊరు ఎట్టనుంది, దేశం ఎట్టనుంది, ప్రపంచం ఎట్టనుంది. ప్రజలు కూడా దొంగలు, మోసగాళ్ళు, డకాయిట్లు. ప్రజలు కూడా
ఏమయ్యారు? ప్రజలు మోసం నా కొడుకులు, దొంగ నా కొడుకులు, డెకాయి నా కొడుకులు. ఆయన మాట్లాడిన మాట సిగ్గు లేక బతుకుతున్నారు. నా పిల్ల మా పిల్లలు బాగుంటే చాలు, నా కొడుకులు సోయే లేదు. ఎవరు ఎక్కువ
సిగ్గు లేదు, లజ్జ లేదు, బతుకుతాను మనము మన పిల్లలు బాగుంటే సార్, మనము మన పిల్లలు బాగుంటే సార్. ఊరు ఎట్టనుంది, దేశం ఎట్టనుంది, ప్రపంచం ఎట్టనుంది. ప్రజలు కూడా దొంగలు, మోసగాళ్ళు, డకాయిట్లు. ప్రజలు కూడా సిగ్గు లేదు, లజ్జ లేదు, బతుకుతాను మనము మన పిల్లలు బాగుంటే సార్, మనము మన పిల్లలు బాగుంటే సార్.
ప్రజలు కూడా దొంగలు.
ఊరు ఎట్టనుంది, దేశం ఎట్టనుంది, ప్రపంచం ఎట్టనుంది. ప్రజలు కూడా దొంగలు, మోసగాళ్ళు, డకాయిట్లు. ప్రజలు కూడా.
ఇదయ్యా ఈ ప్రజలు దొంగలు, మోసగాళ్ళు, డెకాయిట్లు. అదే దొంగలు, అదే మోసగాళ్ళు, అదా అదే డెకాయిట్ దగ్గరకు వచ్చి కాళ్ళు విసకాల్సిన కర్మ పట్టింది ఈరోజు వరదరాజురెడ్డి. ఇది తెలిసింటే మాట్లాడాడు, పోటీ చేస్తానని తెలియకపోవడం వల్ల మాట్లాడాడు. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా వరదరాజురెడ్డి గారిని, ఈ మాట మాట్లాడింది నువ్వే కదా, మరి ప్రజలు దొంగలు, మోసగాళ్ళు, డెకాయిట్ల తర్వాత ప్రజాస్వామ్యంలో నువ్వు ఏ విధంగా పోటీ చేసి ఆ ప్రజలకు ఓటు అభ్యర్థిస్తావని దానికి సమాధానం చెప్పు. ఆర్యవైశ్యులకు బాధ కలిగించిన దాని విషయంలో బాధ కలిగించినావో కలిగించలేదో సమాధానం చెప్పు. నువ్వెందుకు అధికారంలో ఉండేటప్పుడు రెండుసార్లు టీటీడీ బోర్డు మెంబర్ చేస్తే నువ్వెందుకు చేయలేకపోయినావో అది చెప్పు. ఈ ఊరికి అభివృద్ధి చేయలేకపోయిన దానికి సమాధానం ఏంటో అది చెప్పు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అభివృద్ధి చేయలేని దానికి సమాధానం చెప్పు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఈ ఊరి ప్రజలకు కనిపించకుండా ఉండి ఇప్పుడు ఓటు వేయాలనడం నీ నైతికతనా అని చెప్పి దానికి సమాధానం చెప్పు. చెప్పాలి కదమ్మా ఇవన్నీ ఇవన్నీ సమాధానం చెబితే సంతోషం. చివరిగా మేము చెప్పే మాట, నా వైపు నుంచి ఏ ఒక్క వ్యాపారస్తునికి ఆర్యవైశ్యునికి బాధ కలిగించలేదు. ఎవరైనా ఆర్యవైశ్యులకు నేను బాధ కలిగించినా అని చెప్పి ఒక చేయి పైకి ఎత్తితే రాచమల్లు సిగ్గుతో నేలకు తల వేసుకుంటాడు, క్షమాపణ కోరుతాడు, పోటీ కూడా చేయడు. ఇదే సవాల్ ఆయన స్వీకరించి చెప్పగలుగుతాడా అనేది ఆయన సభాముఖంగా ప్రశ్నిస్తా ఉన్నా. నా పార్టీ అభివృద్ధి చేసి ఉంటే, సంక్షేమాన్ని అందించి ఉంటే, నేను మీకు రక్షణ గోడగా నిలబడి ఉంటే, ఈసారి మూడోసారి నేను పోటీ చేసిన ఎన్నికల్లో ఆర్యవైశ్య మిత్రులందరూ, వ్యాపారస్తులందరూ నన్ను, సోదరుడు అవినాష్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా దీవించాలని చెప్పి మునుపెన్నడూ ఇవ్వనంత గొప్ప మెజార్టీ మాకు ఇచ్చి మరింత మా ద్వారా ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేయించే కార్యక్రమాల్లో మాకు మీరు సహకరించాలని ఈ సందర్భంగా శివకుమార్ అన్న కూడా ఇక్కడే ఉన్నాడు. అన్నకు మాట ఇస్తా ఉన్నా, వారి బ్యాచ్ అందరికీ కూడా అవినాష్ ద్వారా మీ కేసును కోర్టులో కొట్టేసే బాధ్యత, రాజీ చేసి క్లోజ్ చేసే బాధ్యత నాదే, అవినాష్ అంటే సంబంధం అని చెప్పి మీకు మాట ఇస్తూ సెలవు.
బేక్స్ వారి మల్టీ బ్రాండెడ్ I smart బజార్లో hot and cold twenty four hours special branded bottles మీకు నలభై నుండి అరవై శాతం వరకు తగ్గింపు ధరలలో. I smart Bazar, కోనేటి కాలువ వీధి, రామాలయం ఎదురుగా, ప్రొద్దుటూరు.